Mummy, ఏంటి ఈరోజు స్పెషల్?
hi. ఈరోజు వినాయక స్వామి గుడికి పోయేస్తాం.
అవునా? ఈరోజు శనివారం అండి. ఈరోజు ప్యూర్ వెజిటేరియన్స్ మేము. సో ఈరోజు డిన్నర్ ఏంటి మమ్మీ, బయట తినేసి వద్దామా?
బయట తినేసి వద్దాం.
సరే, ఇప్పుడు ప్రస్తుతానికి వినాయక స్వామి గుడికి వెళ్ళి ఆన్ the way return వస్తూ మనం డిన్నర్ కూడా చేసుకుని వద్దాం. పదండి.
పదండి రండి.
సరదాగా మేమందరం బాబుసాపాళ్య బెంగళూరులో ఉండే గణేష టెంపుల్కి వెళ్ళామండి. ఈ వీడియో మా మమ్మీ కుకింగ్ వీడియో కాదు, మేము టెంపుల్ నుండి రిటర్న్ వస్తూ మేము చేసిన డిన్నర్ ఫుడ్ వ్లాగ్ వీడియో మాత్రమే. మీకు నచ్చితే తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. హాయ్ మమ్మీ, హాయ్ బంగారం, హాయ్ అండి. ఈరోజు మేము అందరం రెస్టారెంట్కి వచ్చినాం. ఏమేమి ఐటమ్ తీసుకున్నాము? ఇది ఐస్ క్రీమ్, ఇది వచ్చేసరికి ఇదేంటిది, ఇది కాజు మసాలా, ఇది వచ్చేసరికి పావు బాజీ, ఇది వచ్చేసరికి గోబీ మంచూరియన్, ఇది క్యారెట్ హల్వా, ఇక్కడ నాన్, ఇక్కడేమో పన్నీర్ మంచూరియన్, మమ్మీకి సెట్ మసాలా దోశ. తినేసి టేస్ట్ ఎట్లుంది చెప్పు మమ్మీ. అన్నీ వెజ్, అన్నీ వెజ్. తినండి తినండి, అన్నీ టేస్ట్ చేయండి. నేను కూడా తినేసి టేస్ట్ ఎట్లుందో చెప్తా. ఇదేమో నా ఫేవరెట్ పావు బాజీ. మమ్మీ నీకు ఇష్టం లేదా పావు బాజీ అంటే? నీకు ఇష్టం లేదా? ఒకసారి టేస్ట్ చూడు, నీకు నచ్చిద్దేమో. బంగారం ఒకసారి ఆపట్టు కొంచెం. నిదానం నిదానం తిను, పర్లేదు. కొంచెం చివరి కొరుకుని టేస్ట్ ఎట్టుంది చెప్పు. బాగుందా? వీడియో కోసం బాగుంది అంటుందండి, తర్వాత బాగాలేదంటది. ఇదిగో మమ్మీ. నచ్చలేదా నీకు? సరే, నీకు మసాలా దోశ ఉంది, ఇగో ఇది ఉంది, అది ఉంది, రోటీ ఉంది, చాలా ఉన్నాయి. నీకు కావాల్సింది నచ్చింది. డాడీ నీకేది నచ్చింది డాడీ?
నాకు ఈ రెండు నచ్చినాయి.
సరే తిను. యాక్చువల్లీ పావు బాజీ తినాల్సిన స్టైల్ ఎట్లా అంటే, పావు తీసుకొని ఆ బటర్ ఆ కూరలో ఇట్లా కుర్మాలు ఇట్లా ముంచుకొని, ఉల్లిగడ్డ అట్లా అద్దుకొని, ఉల్లిగడ్డ తీసుకొని, సూపర్ అంతే, అద్దరిపోను ఉంది. ఇప్పుడు ఏంది మమ్మీ? వావ్, పన్నీరా నువ్వు? పన్నీరు చాలా బాగుంది. పన్నీర్ మంచూరియన్ చాలా బాగుంది. క్యారెట్ హల్వా నా ఫేవరెట్. Ice cream ఇది వచ్చేసరికి కాజు మసాలా మమ్మీ, ఇది వేసుకోండి. కాలుతుందా? ఉండు ఉండు,
కాలుతుంది.
ఎందులో వేయాలి? ఉండు. చాలు బా, ఉత్త కాజు కాజు ఉంది మమ్మీ. కాజు మసాలా విత్ నాను.
అదే.
ఆహా, ఇది క్యారెట్ డాడీ, గుమ్మడికాయ కాదు ఇది carrot halwa.
తీసుకొని తిన్న ఏదో ఒకటి.
Butter naan with kaju masala. అద్దరు కాలుతుంది.
ఇంకోండి.
పన్నీరు మంచి నిజంగా ఎంత బాగుందంటే నేను వీడియో తీయడానికి ముందే అయిపోయింది ఇది. పన్నీర్ కదా ఎంత బాగుందంటే నేను వీడియో తీయడానికి ముందే పన్నీర్ అయిపోయింది ఆడ.
కొంచెం తిని నాకు ఇవ్వు.
ముంబై ఫేమస్ పావ్ బాజీ. కాజు మసాలా మొత్తం కాజులు డెన్స్గా వేశారు గట్టిగా.
నాకు ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ ఇక్కడ పెట్టు. బాగుంది, బాగుంది, సూపర్ ఉంది ఐస్ క్రీమ్.
అవును, రోటీ నచ్చిందా బంగారం? మేము తీసుకున్న ప్రతి ఒక్క ఐటమ్ టేస్ట్ అన్నీ బాగున్నాయి.
ఈరోజు గణేష్ స్వామి గుడికి పోయి వస్తా వస్తా వెజ్ హోటల్కి వచ్చినాం. వెజ్ తింటున్నాం అంతా సాటర్డే. అందులో గణేష్ గుడికి పోయి వస్తున్నాం, గణేష్ స్వామి గుడికి.
మాట్లాడే టైం లేదు.
తినే టైమేనా?
బిజీ తినడంలో తిండడి.
బిజీగా ఉందా? తర్వాత మాట్లాడతా.
సరే సరే.
Fruit ice cream బాగుంది.
Fruit salad ice cream.
Fruit salad ice cream.
So అదనమాట ఈరోజు వీడియో. వినాయక స్వామి గుడికి వెళ్ళడం జరిగింది, మంచి దర్శనం జరిగింది. ఆన్ the way return వస్తూ మంచి ప్యూర్ వెజ్ హోటల్లో మంచి డిన్నర్ చేసాము. సో అంతే అండి ఈరోజు ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో మా మమ్మీ మంచి వంట కుకింగ్ వీడియోతో వస్తుంది. Until then tata, bye bye, good night.
Bye, good night అందరికి.
Bye.